Repe mangalavaram. రేపు mangalavaram రోజు రహస్యంగా chitikedu kunkumatho ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉన్న ఎంతటి ఘోర పిశాచాలు అయినా సరే ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోవలసిందే. ఇక భరించలేని కష్టాలు బాధల్లో ఉన్నవారు కూడా వారి కష్టాల నుండి బాధల నుండి ఖచ్చితంగా విముక్తిని పొంది తీరుతారు. అలానే mangalavaram అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. mangalavaram రోజున కుంకుమతో ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి. దైవం యొక్క అనుగ్రహం అనేది కలిగి తీరుతుంది. దైవానుగ్రహంతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. mangalavaram చేసే పూజలకి పరిహారాలకి ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి mangalavaram రోజు ఏ పరిహారాలు పూజలు చేసినా ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడతాము. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయాయి. ఎందుకు ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయాయి అంటున్నానంటే, మనం అడుగు తీసి అడుగు పెట్టాలి అన్నా డబ్బుతో ముడిపడి ఉంటుంది. చేతి నిండా డబ్బు ఉంటేనే తప్ప బయటికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి డబ్బు అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పుడే మనం ఆనందంగా జీవించడానికి వీలుంటుంది. కాబట్టి ఆర్థిక పరిస్థితులు ఆ విధంగా చేతి నిండా డబ్బు లేకపోవటం వల్ల ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. మరి ఈ రోజుల్లో చేతి నిండా డబ్బు ఉండాలి అంటే కష్టానికి ప్రతిఫలం ఉండాలి. మన కష్టానికి అదేవిధంగా ఫలితంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా ఉండాలి. అలా మన కష్టానికి మంచి ప్రతిఫలం రావాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నప్పుడు వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మనము ఒక రేటు కష్టపడితే 10 రేట్ల ఫలితం వస్తుంది. పూర్వకాలంలో మాత్రం డబ్బు అంత ముఖ్యంగా ఉండేది కాదు. ఏదో అవసరాలకు తగినంత ఉంటే సరిపోతుంది అనుకునేవారు. ఇక ఆ విధంగా ఆర్థిక కష్టాలు అనేవి ఏర్పడకపోయేవి. ఈ రోజుల్లో మాత్రం ఎంత సంపాదించినా ఇంకా వెలితిగానే ఉంటుంది. ఎందుకంటే ఇంకా ముందు ముందు మరి ఎన్ని రేట్లు పెరిగిపోతాయో, అంటే దేని విలువ ఎంత మారిపోతుందో అన్న ఆలోచనతో ప్రతి మనిషి కూడా ఉన్నది సరిపోవాలి, సరిపెట్టుకోవాలి అనే ఆలోచన కన్నా ఉన్నదాన్ని పదింతలు పెంచుకోవాలి అన్న ఆలోచన ఎక్కువగా ఉంది. ఈ ఆలోచన ఈ రోజుల్లో ఖచ్చితంగా మంచిదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి మనకు మారుతున్న కాలం ప్రకారం మనకు ముందున్నటువంటి రోజులకి ఇప్పటి రోజులకి చాలా మార్పు అనేది వచ్చింది. కాబట్టి ముందు మనము కొంచెం డబ్బుతోనైనా సరే కడుపు నిండా తిని, కంటి నిండా నిద్రపోయి, చేతి నిండా పని చేసుకొని ఆనందంగా జీవించగలిగాము. కానీ ముందు జీవితాలు ఎలా ఉంటాయో ఊహించలేక, అంచనా వేయలేక ఆ రోజుతో గడిపివేసి ఆనందంగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు కడుపు నిండా తినాలి అంటే ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది. ఆ కడుపు నిండా తినేదానికంటే ఒక పూట తిని మరో పూట పస్తులు ఉండి మన పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే కట్నం పోయాలి, మగపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఆస్తులు సంపాదించాలి అన్న ఆలోచనతో కడుపు నిండా తినడాలు మానేసి, కంటి నిండా నిద్రపోవడాలు మానేసి ఒకటే ఆలోచన, డబ్బు ఎలా సంపాదించాలి, సంపాదించిన డబ్బుని ఎలా సేవ్ చేయాలి అనే ఆలోచనతోనే ప్రతి మనిషి జీవిస్తున్నారు. ఆ ఆలోచన అనేది మంచిదే, కానీ కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర లేనప్పుడు కష్టపడి సంపాదించిన ఫలితం పెద్దగా అనిపించదు. కానీ ఆ కష్టం అనేది మన కోసం కాకుండా రాబోయే తరాల కోసం మాత్రమే అని గ్రహించుకుంటూ ఉంటాము. అయితే మరి ఆ విధంగా మన చేతిలో డబ్బు నిలవాలి అంటే కష్టాలు తీరాలి, ఆర్థిక సమస్యలు తీరాలి, డబ్బు ఉండాలి, భూములు జాగలు కొనాలి అనే ఆలోచనతో ఆ ఆలోచన నిజమవ్వాలి, ఆశలు నెరవేరాలి, కలలు నిజం కావాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. మరి ధనానికి అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగితే అన్నీ మన సొంతం అవుతాయి అని మనకు పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే అనునిత్యము ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, పరిహారాలను చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఎన్ని పూజలు, పరిహారాలు, వ్రతాలు చేసినప్పటికీ మనకు ఫలితం అనేది అంతగా రాదు. అలాంటి సమయంలో మన ఇంట్లో ఏదో చెడు ఉంది అని గ్రహించుకోవాలి. ఆ చెడు అనేది ముందుగా తొలగిపోతే లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. అయితే మరి కుంకుమ అనేది చెడుని తొలగించడంలో చాలా ముందుంటుంది. ఎరుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎరుపు రంగు దుస్తులు అయినా ఎర్రని కుంకుమ అయినా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అందుకే అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమతో అమ్మవారిని అర్చించిన, మంగళగౌరి వ్రతాన్ని కుంకుమార్చన చేసిన ఇక ఎంతో పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా చెడుని తొలగించడంలో కూడా ఎరుపు అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మనం నిత్య జీవితంలో చూసుకున్నట్లు అయితే పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే, చిన్నపిల్లలు ఎప్పుడైనా అన్నం తినకపోయినా లేదా పెద్దవాళ్ళకి ఏదైనా మబ్బుగా లేజీగా ఉన్నా, వారికి హెల్త్ పదే పదే పాడైపోతున్నా వెంటనే ఆదివారం కానీ లేదా mangalavaram కానీ గురువారం రోజుల్లో కానీ ఒక ముద్ద అన్నాన్ని తీసుకొని అందులో కుంకుమని కలిపి ఎర్రని కుంకుమ ముద్దలా తయారు చేసి పచ్చని పసుపు ముద్దను తయారు చేసి వారి నుండి 7 సార్లు దిష్టిని తింపి వాటిని 3 కూడలులు అంటే 3 రోడ్లు కలిసే దగ్గర పడేయడం కానీ, ఎవరు తొక్కని దగ్గర పడేయటం కానీ, లేదా పారే నీటిలో పడవేయటం కానీ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరైనా గృహ ప్రవేశాలు చేసే సమయంలో మనం గ్రహించుకున్నట్లు అయితే ఖచ్చితంగా ఎరుపు రంగు, పసుపు రంగు, నలుపు రంగు అన్నం ముద్దలతో ఇంటికి దిష్టిని తీస్తూ ఉంటారు. అంతేకాదు, మనం ఎప్పుడైనా సరే ఇంటికి దిష్టి పట్టినప్పుడు కానీ అమావాస్య పౌర్ణమి రోజుల్లో కానీ ఇంటికి దిష్టిని తీసిన ఎరుపు రంగు, పసుపు రంగు, నలుపు రంగు అన్నం ముద్దలతో దిష్టిని తీస్తూ ఉంటాము. ఇలా ఎరుపు రంగు అనేది దృష్టి దోషాన్ని, నరదృష్టిని, చెడు కన్నుని, ముఖ్యంగా చెడు కన్ను ఏదైతే ఉంటుందో ఆ చెడు కన్నుని, దృష్టి దోషాన్ని, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు అంటే ఏ విధంగానైనా అర్థం ఒకటే కావచ్చు, కానీ ఇందులో చెడు దుష్టశక్తి అనేది అత్యంత చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అలానే చెడు కన్ను కూడా బాగా మన జీవితంపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అలాంటి సమయంలో మనం ఈ విధంగా రేపు mangalavaram రోజు అన్నంతో, అలానే మనం చెప్పినట్టుగా అన్నంతో దిష్టిని తీసినా పర్వాలేదు, అలానే చిటికెడు కుంకుమతో రహస్యంగా ఈ పరిహారాన్ని చేసిన 60 నిమిషాల్లో అదృష్టం మీ దరి చేరుతుంది. ఇంతకీ పరిహారం ఏమిటి అంటే, ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో ఒక స్పూన్ అంత కుంకుమను కలపండి. అందులోనే స్వచ్ఛమైన నీటిని పోసి బాగా కలపండి. అప్పుడు అవి ఎరుపు రంగు నీటిగా మారిపోతాయి. ఇక ఆ నీటిని మనం రహస్యమైన ప్రదేశంలో ఉంచాలి. అంటే బీరువా కింద కానీ డోరు పక్కన కానీ ఉంచాలి. ఆ తరువాత ఆ నీటిని మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాక ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇలా చేస్తే ఇంట్లో ఏ మూలన చెడు శక్తి ఉన్నా తొలగిపోతుంది. ఈ పరిహారాన్ని రహస్యంగా చేయటం వల్ల మీరు ఊహించిన ఫలితం కన్నా గొప్పగా ఉంటుంది. నమ్మకంతో చేస్తే తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే mangalavaram రోజు అప్పు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ చేయకూడదు. mangalavaram రోజు బయటికి వెళ్ళే సమయంలో నోట్లో ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకొని బయటికి వెళితే గనక మీరు వెళ్ళిన పని మీద విజయం సాధించుకొని తిరిగి వస్తారు. అలానే mangalavaram పూట మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో మీ పర్సులో గనక ఒక 5 మిరియాలను ఉంచుకొని నోట్లో ఒక చిన్న బెల్లం ముక్కను ఉంచుకొని బయటికి వెళ్తే, అలానే వెళ్ళే దారిలో ముందుగా చెరుకు బండిని కానీ, చెరుకు రసాన్ని కానీ, చెరుకు తోటను కానీ, చెరుకు గడని కానీ చూస్తే ఇక మీకు తిరుగులేదు అని అర్థం. అంతేకాదు 100% మీరు వెళ్ళే పనిలో విజయం కలిగి వస్తారు అని గుర్తుంచుకోవాలి.
విజయం సాధించటమే కాదు, ముందు ముందు కూడా మంచి భవిష్యత్తు ఉంది అని గుర్తుంచుకోవాలి. ఎన్నో ఏళ్ల నుండి కాని పని కూడా అలాంటి రోజు అవుతుంది. చెరుకు లక్ష్మీదేవి స్వరూపం. చెరుకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి ఈ చిన్న పరిహారం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.